బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. విద్యుత్ కమిషన్ విచారణపై మరి కాసేపట్లో high court నిర్ణయం తీసుకోబోతోంది. కేసీఆర్ పిటిషన్ పై కాసేపట్లో high court లో న్యాయస్థానం దీనిపై తీర్పు ప్రకటించనుంది. ఇక విద్యుత్ కమిషన్ చట్టం విరుద్ధమని high court లో కేసీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ రద్దు చేయాలని కోరారు కేసీఆర్. ఇప్పటికే ఇరువైపులా వాదనలు విన్నది ఆ న్యాయస్థానం, వాదనలు కూడా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఈరోజు నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతోంది. కేసీఆర్ రిట్ పిటిషన్ విచారణ అర్హతపై కాసేపట్లోనే high court తీర్పు ఇవ్వనుంది. సో ఏదేమైనా కూడా గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల పాటుగా విద్యుత్ సంస్కరణల విషయాల్లో కావచ్చు, విద్యుత్ ఒప్పందాల విషయంలో కావచ్చు, జరిగిన అవకతవకలు, అవినీతి అంశాలపైన ఈ ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసింది. జస్టిస్ నరసింహారెడ్డి దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఇటీవల కాలంలోనే నేరుగా కేసీఆర్నే దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారణకి హాజరు కావాలి, లేదంటే మీపై 15 తారీఖు 30 తారీఖు గడువు కూడా ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా ఓవరాల్ గడువు ఇచ్చినప్పటికీ కేసీఆర్ హాజరు కాలేదు. గతంలో ఒకసారి ఇచ్చి దాన్ని పొడిగించారు కూడా. ఎన్నికల నేపథ్యంలో మరోసారి ఇచ్చినప్పటికీ కేసీఆర్ ఒక లేఖ ద్వారానే సమాధానం ఇచ్చారు. ఆ లేఖ ద్వారా సమాధానం ఇస్తున్న నేపథ్యంలో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ పూర్తిగా చట్టవిరుద్ధంగా ఉందంటూ కూడా ఆయన మెన్షన్ చేశారు. దయచేసి మీరు ఈ కమిషన్ యొక్క బాధ్యతల నుంచి తొలగిపోవాలంటూ కూడా నరసింహారెడ్డికి సూచనలు, సలహాలు ఇస్తున్నట్టు కూడా మనం చూసాం. సో ఈ నేపథ్యంలో మరో చర్చ కూడా మొదలైంది. కేసీఆర్ ఈ కమిషన్ ని సవాల్ చేస్తూ high court లో పిటిషన్ దాఖలు చేశారు, రిట్ పిటిషన్. దీనికి సంబంధించి ఇప్పటికే ఇరుపక్షాల వాదనలు వింది high court. ఇక ఈ రోజు ఒక తీర్పు కూడా తీసుకునే అవకాశం కనబడుతోంది. ఎస్, మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించిన ప్రతినిధి మధు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ మధు, ఈ విద్యుత్ కమిషన్ ఎటువైపు వచ్చే అవకాశం ఉంది? కేసీఆర్ ఏమో పూర్తిగా చట్ట విరుద్ధం, ఇది ఏకపక్షంగా వ్యవహరిస్తుంది, ఎలాగైనా కూడా గత ప్రభుత్వాలపై నిందలు వేసేందుకే ఈ కమిషన్ ఏర్పడిందని ఆరోపిస్తున్నారు. ఈ అంశాన్ని నేరుగా high court లో తేల్చుకునే విధంగా ఆయన high court లో కూడా పిటిషన్ దాఖలు చేశారు. సో ఏం జరిగే అవకాశం ఉంది ఈరోజు high court లో? ఎటువంటి వాదనలు వినిపించే అవకాశం ఉంది? ఎటువైపు కొంత మనం పాజిటివ్ కనబడుతోంది, అప్డేట్స్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ, అంటే కేసీఆర్ గతంలోనే telangana లో విద్యుత్ సంక్షోభానికి సంబంధించినటువంటి విషయంలో ఈ విచారణ కమిషన్ అడిగినటువంటి ఆయనకు నోటీస్ ఇచ్చారు కాబట్టి దానిపైన సమాధానం చెప్తూ 12 పేజీల లేఖ రాస్తారు. ఆ లేఖలో కొన్ని వివరాలను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఈ మీరు ఆ విచారణ కమిషన్ నుంచి తప్పుకోండి అంటూ ఆయన జస్టిస్ నరసింహారెడ్డిని కోరారు. ఈ కమిషన్ చట్టబద్ధంగా లేదు, ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నది, కేవలం ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధానాలు అంటే కక్షపూరితంగా తీసుకోవాలనుకుంటున్న నిర్ణయాలు రిఫ్లెక్ట్ చేస్తా ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మీడియా సమావేశంలో కానీ శ్వేతపత్రం పేరిట కానీ గతంలో అసెంబ్లీ వేదికగా వాళ్ళంతా ఆరు చేసినటువంటి ఆరోపణలే యాజ్ it is గా ఈ కమిషన్ రిఫ్లెక్ట్ చేసింది అదే విధానాన్ని అని వీళ్ళు కూడా మీడియా సమావేశం ద్వారా చెప్పారు. సో వీరి విధానం తెలిసిపోయింది, ఇది కమిషన్ ఏకపక్షంగానే వ్యవహరించేటువంటి అవకాశం ఉంది, కమిషన్ మీద నమ్మకం లేదు, ఆ కమిషన్ నుంచి తప్పుకోవాలంటే ఆయన లేఖ రాశారు. ఈ అంశానికి సంబంధించి సంతృప్తి చెందినటువంటి జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ మరింతగా సమాచారం కోరేటువంటి అవకాశం ఉండడంతో రిట్ పిటిషన్ వేశారు high court లో. కేసీఆర్ కమిషన్ రద్దు చేయాలి, చట్టబద్ధత లేదు ఈ కమిషన్ అనేటువంటిది. ఎందుకంటే విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి విషయంలో ఛత్తీస్గఢ్ నుంచి 2014 సంవత్సరం తర్వాత కొనుగోలు సంబంధించినటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవంతా కూడా అప్పుడున్నటువంటి ఆమోదయోగ ప్రకారమే జరిగాయి. కమిషన్ కు దాన్ని విచారించేటువంటి హక్కు లేదంటూ మాట్లాడుతూనే కమిషన్ రద్దు చేయాలి, నమ్మకం లేదు మాకంటూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. మరికొద్ది సేపట్లోనే దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఈ కమిషన్ కి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ వేసినటువంటి రిట్ పిటిషన్ పైన రెండు వాదనలు విన్నది ఆ రాష్ట్ర ప్రభుత్వం. ఇద్దరు వాదనలు విన్నారు. కమిషన్ కు చట్టబద్ధత ఉంది అనేటువంటిది ఒకవైపు, కమిషన్ మీద నమ్మకం లేదనేటువంటి వీళ్ళు. ఎందుకంటే ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇదే రకమైనటువంటి ఒక కమిషన్ చర్చకు తావిచ్చినప్పుడు ఆ కమిషన్ ఎవరైతే కమిషన్ చైర్మన్ గా ఉన్నారో వారిపైన నమ్మకం లేదు అంటూ గతంలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఎన్టీఆర్ సవాల్ చేశారు high court లో. ఆయనను తప్పించింది ఆ సమయంలో. ఆయనను తప్పించినటువంటి సమయంలో ఆయన తప్పుకుంటూనే మరొకరిని కూడా సూచించినటువంటి సందర్భం చేశారు ఆ కమిషన్ చైర్మన్. సో ఆ సమయంలో ఆయన సూచించినటువంటి వ్యక్తి పైన కూడా నమ్మకం లేదంటూ high court కు వెళ్లారు. సో ఇలా high court కు వెళ్ళడం అనేటువంటిది గతంలో జరిగింది కాబట్టి యాజ్ it is గా ఇప్పుడు కూడా కేసీఆర్ ఇక్కడ చట్టబద్ధత లేనటువంటి కమిషన్ వ్యవహరించేటువంటి తీరు కూడా కరెక్ట్ గా లేదు కాబట్టి నమ్మకం లేదనేటువంటిది ఆయన high court లో పిటిషన్ వేశారు. దానిపైన కొద్దిసేపట్లోనే కీలక తీర్పు రానుంది. నిజంగానే ఇది ఒక బిగ్ డే అని చెప్పాలి కేసీఆర్ కానీ విద్యుత్ కమిషన్ కి సంబంధించిన విషయంలో వస్తున్నటువంటి ఆరోపణల విషయంలో కానీ. ఎందుకంటే శ్వేతపత్రం విడుదల చేశారు, వేల కోట్ల అప్పులు అయ్యాయి, లక్షల చాలా చాలా మంది అంటే telangana వచ్చిన తర్వాత అనేక ఒప్పందాలు జరిగిన కోట్ల అవినీతి జరిగింది అనేటువంటిది ఇప్పుడున్న ప్రభుత్వం ఆరోపిస్తా ఉంది విద్యుత్ సంక్షోభానికి సంబంధించినటువంటి విషయంలో. ఇప్పుడు తక్కువ ధరకు దొరికేటువంటి విద్యుత్తుని ఎక్కువ డబ్బులు చెల్లించి కొనుగోలు చేశారు. ఇదంతా కమిషన్లకు కాంట్రాక్టులకు మధ్య జరిగినటువంటి ఒప్పందం అనేటువంటిది ఆరోపణలు చేస్తా ఉన్నారు. సో ఈ విషయంలో మరికొద్ది సేపట్లో తీర్పు రానుంది కాబట్టి నిజంగానే బిగ్ డే అని చూడాలి.
సో మధు, ఇక్కడ కమిషన్కి సంబంధించి కమిషన్ యొక్క చైర్మన్ని తొలగింపు కావచ్చు, లేకుంటే కమిషన్ని పూర్తిగా రద్దు చేసే అవకాశం అటు high court కి ఆ పరిధిలోకి వస్తుందా? అంటే అంతటి స్థాయి high court నిర్ణయం తీసుకున్న అవకాశం ఉందా?
ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి తీర్పును వీళ్ళు ఉటంకిస్తా ఉన్నారు. ఇందాక చెప్పినట్టు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఎన్టీఆర్ గతంలో ఇలాగే ఒక కమిషన్ పైన high court కు వెళ్లారు, నమ్మకం లేదంటూ. సో high court నిర్ణయం తీసుకుంది. high court సూచన మేరకు అప్పుడున్నటువంటి కమిషన్ చైర్మన్ తప్పుకున్నారు, విచారణ నుంచి తప్పుకోవడం జరిగింది. తప్పుకుంటూ ఆయన ఇంకొకరిని
కేసీఆర్ రిట్ పిటిషన్ ని high court కొట్టివేసింది. తాను దాఖలు చేసిన రిట్ పిటిషన్ ఏదైతే విద్యుత్ కమిషన్ పూర్తి చట్టవిరుద్ధంగా ఉందంటూ కూడా ఆయన మెన్షన్ చేశారు. దానికి విషయంలో కేసీఆర్ కి high court నుంచి చుక్కెదురైంది. high court రిట్ పిటిషన్ ని కొట్టివేసింది. దీనికి సంబంధించి తీర్పునిచ్చింది. కేసీఆర్ తనపైన వస్తున్నటువంటి విద్యుత్ కమిషన్ అయితే జస్టిస్ నరసింహారెడ్డి చేత ఆయన అధ్యక్షత ఏర్పడినటువంటి కమిషన్ పూర్తిగా చట్టవిరుద్ధం అంటే ఆయన రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఆ రిట్ పిటిషన్ ని high court కొట్టివేస్తూ తీర్పునిచ్చింది. ఇక ఇరుపక్షాల వాదన విన్నది. ఆ తర్వాత high court రిట్ పిటిషన్ ని కొట్టివేస్తూ తీర్పిచ్చింది. ఓవరాల్ గా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమ విషయాల్లో ఒప్పందాల్లో కూడా అక్కడ ధరకు సంబంధించి ఉన్నదానికంటే ఎక్కువ రెట్టింపు చెల్లింపులు జరిపి ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేశారనేది ఈ ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఇందులో భాగంగానే ప్రభుత్వం ప్రత్యేక కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ ని జస్టిస్ నరసింహారెడ్డి లీడ్ చేస్తున్నారు. ఆయన కేసీఆర్ కి కొంత సమయం ఇచ్చి దీనికి సంబంధించి విచారణకు హాజరు కావాలి, మీ నుంచి సమాధానం రావాలంటూ కూడా ఆదేశించిన నేపథ్యంలో కొంత ఎలక్షన్ నేపథ్యంలో కొంత ఆలస్యమైంది. తిరిగి ఇటీవల మరోసారి కూడా ఆయనకి లేఖ నోటీసులు జారీ చేసింది ఈ కమిషన్. అయినా కూడా కేసీఆర్ హాజరు కాలేదు. సుమారుగా 12 నుంచి 14 పేజీల లేఖని ఆయన ఈ కమిషన్ కి రిటర్న్ పంపించారు. దాంట్లో చాలా క్లియర్ గా జస్టిస్ నరసింహారెడ్డిని మీరు ఈ కమిషన్ బాధ్యతల నుంచి వైదొలగండి, ఇది మీకు తగదు, కేవలం ఒంటెద్దు పోకడలాగానే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, కేవలం గత ప్రభుత్వం మీద నిందలు మోపడం కోసమే ఈ కమిషన్ ఏర్పాటైందనేది కేసీఆర్ వర్షన్. సో 12 నుంచి 14 పేజీల లేఖ రాశారు. ఆ తర్వాత కేసీఆర్ నేరుగా దీనికి సంబంధించి high court లో కూడా రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కమిషన్ ని వెంటనే రద్దు చేయాలి, ఈ కమిషన్ ని చట్టవిరుద్ధంగా ఉంటుందంటూ కూడా ఆయన మెన్షన్ చేసిన పరిస్థితి కనబడింది. ఇక ఇదే నేపథ్యంలో ఈరోజు high court తీర్పునిచ్చేసింది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ రద్దు చేయాలని కేసీఆర్ పిటిషన్ ని కొట్టి పారేస్తూ high court నిర్ణయం తీసుకుంది. ఇది కేసీఆర్ కి ఒక చుక్కెదురైన విషయం చెప్పాలి. కేసీఆర్ కి high court లో షాక్ ఎదురైంది. కేసీఆర్ దాఖలు చేసినటువంటి రిట్ పిటిషన్ ని కొట్టివేస్తూ high court తీర్పునిచ్చింది. విద్యుత్ కమిషన్ విషయంలో కేసీఆర్ చేసిన ఆరోపణల్ని బేఖాతరు చేసింది. ఆ ఆరోపణలు కూడా నిజం కాదంటూ కేసీఆర్ విషయంలో high court తీర్పునిచ్చింది. ఇక నరసింహారెడ్డి కమిషన్ ఏ విధంగా కేసీఆర్ మీద చర్యలు తీసుకుంటుంది, లేకుంటే ఏ రకంగా రియాక్ట్ అవుతోంది, ఆయనపై మరింత ఎటువంటి ప్రశ్నల వర్షం కురిపించబోతుంది తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఒకసారి మనతో పాటు లైవ్లో జాయిన్ అవుతారు మధు. ఎస్ మధు, ఇక ఈ పిటిషన్ ని కొట్టిపారేస్తూ high court తీర్పునిచ్చింది. సో ఏంటి, ఏ విధంగా చూడాలి? పూర్తిగా కేసీఆర్ కి వ్యతిరేకంగానే ఇక్కడ high court తీర్పిచ్చిన పరిస్థితి, ఆయనకి చుక్కెదురైంది కూడా. సో అప్డేట్స్ ఏంటి, ఏ విధంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ కేసీఆర్ పిటిషన్ ని డిస్మిస్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది చాలా స్పష్టంగా. ఇప్పుడు నిజంగా వీళ్ళు కాస్త క్లిష్ట పరిస్థితి. మరి నెక్స్ట్ ఫర్దర్ మూవ్మెంట్ లీగల్ గా ఎట్లా ప్రొసీడ్ అవుతారో చూడాలి. ఇప్పటికే లేఖ రాశారు, లేఖ పైన సంతృప్తి చెందలేదు. మళ్ళీ వీరు విచారణ కమిషన్ ఆదేశించింది, డైరెక్ట్ గా కేసీఆర్ ని హాజరు కమ్మనేటువంటి పిలిచేటువంటి అవకాశం ఉంది. దీనిపైన కేసీఆర్ ఏ రకంగా వ్యవహరిస్తారు చూడాలి. మరి ఆయన హాజరవుతారా లేదంటే ఇంకా పై కోర్టులకు వెళ్ళేటువంటి అవకాశం ఉందిగా, లీగల్ గా ఎలాంటి ఒపీనియన్ తీసుకునే అవకాశం ఉంది. ఈయనకే కాదు, ఆ జగదీశ్వర్ రెడ్డి అప్పుడు మంత్రిగా పనిచేసినటువంటి విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని కూడా పిలిచేటువంటి అవకాశం ఉంది. విద్యుత్ కొనుగోలు, పవర్ ప్లాంట్ల నిర్మాణం పైన ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. భారీగా అవకతవకలు జరిగాయి, నాసిరకం పనులు చేశారు విద్యుత్ ప్లాంట్లలో. ఇక విద్యుత్ కొనుగోలు విషయంలో అయితే అనేక అనేక పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈయన ఈ వచ్చినటువంటి తీర్పు ఆయన కమిషన్ ని డిస్మిస్ చేయాలని, తర్వాత ఆ కమిషన్ ని పైన స్టే విధించాలని అయితే high court ను ఆశ్రయించాలో high court వీరికి విరుద్ధంగా, కేసీఆర్కి విరుద్ధంగా తీర్పు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి ఎల్ నరసింహారెడ్డి ఇప్పుడు ఏ రకంగా మూవ్ అవుతారు? కేసీఆర్ ని డైరెక్ట్ గా విచారణ కమిషన్ ముందు హాజరు కమ్మని అడిగే పరిస్థితి ఉంటుంది. సో ఆ సందర్భంలో కేసీఆర్ వ్యవహార శైలి ఎలా ఉంటుంది? కేసీఆర్ మరి హాజరవుతారా, మరి సిద్ధంగా ఉన్నారా అనేటువంటిది చూడాలి. పొలిటికల్ గా కొన్ని గాసిప్స్ అయితే వినిపిస్తా ఉన్నాయి. ఈ విషయంలో కేసీఆర్ ని, విద్యుత్ శాఖ మంత్రిని ఇరుకున పెట్టేలా ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనేటువంటిది గాసిప్స్ వినిపిస్తా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఏ రకంగా వీటిని ఎదుర్కొంటారో చూడాలి.
రైట్ మధు, ఇక high court లో కేసీఆర్ దాఖలు చేసిన రిట్ పిటిషన్ ని కొట్టివేస్తూ తీర్పునిచ్చింది high court. అడ్వకేట్ జనరల్ వాదనతో ఏకీభవించింది high court. దీంతో ఆ పిటిషన్ ని కొట్టివేస్తూ తీర్పునిచ్చింది. సో కేసీఆర్ గత ప్రభుత్వంలో చేసినటువంటి విద్యుత్ ఒప్పందాల విషయంలో ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు అంశంలో అవకతవకలు జరిగాయి, కొన్ని అనుమానాలు ఉన్నాయంటూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ఆరోపించిన నేపథ్యంలో ఓ ప్రత్యేకమైన కమిషన్ ఏర్పాటు చేసింది. జస్టిస్ నరసింహారెడ్డి దీనికి, రిటైర్డ్ జస్టిస్ నరసింహారెడ్డి దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, చైర్మన్ గా వివరిస్తున్నారు. అయితే ఈ కమిటీ 2 సార్లు కేసీఆర్ కి నోటీసులు దాఖలు చేసింది. మొదటిసారి నోటీసులు దాఖలు చేసినప్పుడు ఎలక్షన్ ఎంపీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కొంత అవకాశం కల్పించింది, కొంత సమయాన్ని ఇచ్చింది. తిరిగి రెండోసారి నోటీసు దాఖలు చేసినప్పుడు కేసీఆర్ 14 పేజీలతో కూడినటువంటి ఒక లెటర్ ని కూడా వివరణ రూపంలో ఇచ్చారు ఆయన. దాంట్లో జస్టిస్ నరసింహారెడ్డిని కూడా ఆయన ఉద్దేశిస్తూ, మీరు సబబుగా లేరు, మీకు ఈ యొక్క విషయం తగదు, మీరు వెంటనే ఈ పదవి నుంచి తొలగిపోండి, మీకు ఇది ఏకపక్షంగా వివరించినట్టు కనబడుతోంది, మీరు మీడియా సమావేశం ఏర్పాటు చేయకూడదు, మీరు మీడియాకి లీకులు ఇవ్వకూడదు అంటూ కూడా ఆయన పలుమార్లు అందులో ఉద్దేశిస్తూ 14 పేజీల లేఖలో పొందుపరిచారు. ఇక తర్వాత high court లో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ రిట్ పిటిషన్ ని కొట్టివేస్తూ high court తీర్పునిచ్చింది. అడ్వకేట్ జనరల్ వాదనలతో high court ఏకీభవించింది. ఇది కేసీఆర్ కి షాక్ అని చెప్పాలి, కేసీఆర్ కి చుక్కెదురని చెప్పాలి. ఇక పొలిటికల్ గా గాసిప్స్ మొదలయ్యాయి. ఏదేమైనా కూడా కేసీఆర్ ని విద్యుత్ అంశాల మీద, విద్యుత్ అక్రమాల మీద, విద్యుత్ అవినీతి మీద ఆయన ఆరోపణలు ఎదుర్కొన్న విషయంలో డెఫినెట్ గా ఈ ప్రభుత్వం ఆయన్ని ఇరకాటంలో పెట్టడం ఖాయంగా కనబడుతోంది. ఇక కేసీఆర్ తో పాటుగా విద్యుత్ శాఖ మంత్రిగా గత ప్రభుత్వంలో పనిచేసిన జగదీశ్వర్ రెడ్డికి సైతం నోటీసులు అందాయి. ఆయనను కూడా త్వరలోనే ఇద్దరిని కూడా విచారణకి నేరుగా వ్యక్తిగతంగా హాజరు కావాల్సినటువంటి ఆ విషయంలో నోటీసులు జారీ చేసే అవకాశం కనబడుతోంది. ఇది ఎప్పుడైతే high court కు పోయిందో అది మరింతగా సీరియస్ గా మారింది. జస్టిస్ నరసింహారెడ్డి కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇక తదుపరి ఆస్పెక్ట్స్ ఏముండబోతున్నాయి, ఏ రకంగా కమిషన్ రియాక్ట్ కాబోతోంది, కేసీఆర్ యాక్షన్ ప్లాన్ ఏంటో మాత్రం చూడాల్సిన అవసరం అయితే ఉంది.